వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు కడప పట్టణంలో తిరుపయ్య గారి ఇంటి దగ్గర ఉన్నామండి. ఇది వాయువ్యం బజార్ అండి. ఇది 30 డిగ్రీలు తిరిగిన ఇల్లు ఇది. ఇది వాయువ్యం బజారు. వీళ్ళు ఇటు పోయి ఎడమ చేతి వైపు, ఇది వచ్చేసి పడమర రోడ్డు, నైరుతి బజార్ అవుతుంది. అది నైరుతికి పోతారు. నేనేం చెప్తున్నానంటే అది నచ్చకుండా ఈ ఉత్తరానికి కూడా పోతుందండి. ఇది ఈ వైపు ఉత్తరానికి పోయి పడమరకు పోతుంది, తూర్పుకు పోతుంది. నేను ఈ రోడ్డు వాడమని చెప్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి వచ్చేసి మూలకు పెట్టినారు కదా, పశ్చిమ వాయువ్యం అనుకొని పెట్టినారు. ఇది వచ్చేసి 1.5 అడుగు ఇడిసి ఇది ఉత్తర వాయువ్యం అవుతుందండి. కొంచెం జరిపి పెట్టాల్సి వస్తుంది. ఇది నేను ఇక్కడికి రావడం మొదటిసారి తిరుపతి గారి ఇంటికి. నేను ఇది ఇల్లు పరిశీలించినాను, ఫ్యాక్టరీ పరిశీలించినాను. ఫ్యాక్టరీ వీళ్ళది ప్లాస్టిక్ ఫ్యాక్టరీ. రెండు కలిపి ఒక వీడియో చేద్దామండి. ఓకే అండి, thank you.